స్వతంత్రముగా ఉండాలి అనే విషయాన్ని మాత్రం మనము చూస్తూ ఉన్నాం. ఈ వాక్య ధ్యానమును మనము చూస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డ, దేవుని నమ్ముకున్నటువంటి వాళ్ళు స్వతంత్రంగా ఎవరి ప్రబోద్బలంతోనో, ఎవరి ఒత్తిడితోనో, లేకపోతే ఎవరి యొక్క బలం ప్రదర్శనతోనో వాళ్ళు దేవుని నమ్ముకోవడానికి ఎంత మాత్రమూ అది కరెక్ట్ కాదని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చాలామంది ఈరోజు ఏం చేస్తారంటే, పాస్టర్ కానీ పాస్టర్మ కానీ లేకపోతే ఇతరులు వాళ్ళకి తెలిసిన వాళ్ళ యొక్క వాళ్ళందరూ చూస్తారు అని దేవుని మందిరానికి వచ్చేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. లేకపోతే మా పక్క వాళ్ళకన్నా మేము దేవుని యొక్క సావాసంలో మేము బలముగా ఉంటామని చెప్పుకోవడానికి చాలామంది వస్తారు ఈ రోజుల్లో. కానీ వాక్యం సెలవిస్తున్నటువంటి మాట యోహాను పత్రిక, యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32 వచనాలు చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ చాలా చక్కటి విషయాల్ని మనం చూస్తూ వస్తాం. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నప్పుడు, కాబట్టి యేసు తానును నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచి ఉండిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు అంటాడు.
నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యం మిమ్మును స్వతంత్రులుగా చేయునని.
ఎట్లా చేస్తుంటా ఈ సత్యము? నేను దేవుని నమ్ముకున్నాని బలముగా ధైర్యంగా చెప్పడానికి వాక్యము నిన్ను బలపరుస్తూ వస్తుందంట. చాలామంది ఏం చేస్తారంటే వాక్యం వినకుండా, లేకపోతే మేము లేకపోతే మందిరం నడవదనో, లేకపోతే మేము లేకపోతే దేవుని మందిరంలో ఎవరు ఉండరని అనుకోవటము చాలా వ్యర్థమని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నువ్వు వాక్యాన్ని నమ్ముకుంటే, ఒకవేళ నువ్వు వాక్యం పైన ఆధారపడితే కనుక నిన్ను ఆ వాక్యము స్వతంత్రులుగా చేస్తుందంట. ఆ వాక్యము నిన్ను ఎలా ఉంచుతుందంట? స్వతంత్రులుగా వాక్యము నిన్ను ఉంచుతుందంట. ఆ వాక్యము స్వతంత్రులుగా ఉంచుతున్నప్పుడు నువ్వు ఎలా ఉంటావు? ఇప్పుడు ఇతరుల కంటే నువ్వు బలముగా నువ్వు దేవుని యొక్క సన్నిధానంలో నీవు ఉంటావు తప్పకుండా. దేవుని యొక్క సావాసంలో చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనకు ఆ వాక్యం అంటే నిరంతరము ఏం చేస్తాడంట? బలపరుస్తూ వస్తుంది, అంతే తప్ప బలహీనపరచదు ఎక్కడ కూడా. చాలా సందర్భాల్లో క్రైస్తవులుగా జీవిస్తున్నటువంటి అనేకులు తాను నమ్మినటువంటి దేవుణ్ణి విడిచి అనేక రకాలుగా ఆలోచన చేస్తున్నటువంటి వాళ్ళు కోలకొల్లలుగా ఉన్నారు అనే విషయాన్ని చెప్పొచ్చు. మనుషులు చూడాలనో లేకపోతే మనుషుల గురించో చేసేటటువంటి వాళ్ళు వాక్యాన్ని నమ్మినటువంటి వాళ్ళు కాదు అని వాక్యం సెలవిస్తుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు మొదటి 31 వాక్యంలో చూస్తూ ఉన్నప్పుడు,
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో మీరు వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి మీ సత్యమును గ్రహించెదరు.
తనను నమ్మిన యూదులతో మీరు నా వాక్యమునందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు అంటాడు. ఈరోజు ఎంతమంది సత్యమును గ్రహిస్తూ వస్తున్నారు? బైబిల్లో ఉన్నటువంటి వాక్యమును ఎంతమంది చదువుతూ వస్తున్నారు? ఈ రోజుల్లో ఎంతమంది వాక్యమును ఈరోజు వాక్యమును బట్టి ఆలోచన చేస్తున్నారంటే చాలామంది ఈరోజు వాక్యము తక్కువ, ఆలోచన ఎక్కువ. ఈరోజు వాక్యము తక్కువ, ఆలోచన ఎక్కువ తప్ప ఎవరు కూడా వాక్యమును చాలా వరకు వినట్లేరు అనే విషయాన్ని గ్రహించాలి ప్రియులారా. ఒకవేళ అలా ఉంటే కనుక వాళ్ళందరూ ఎక్కడ ఉంటారంట? దేవుని యొక్క సావాసంలో, దేవుని యొక్క సన్నిధానంలో, దేవునితో ప్రార్థనలో వాళ్ళు ఏకీభవిస్తూ ఉంటారు. అందుకే అంటాడు పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో రెండవ వాక్యం చూస్తున్నప్పుడు, అప్పుడు సత్యమును మిమ్మును స్వతంత్రులుగా చేస్తుంది అని చెప్తాడు. ఎవరైనా సరే దేవుని నమ్ముకున్నటువంటి వాళ్ళు మీరు ఈరోజు ప్రార్థన చేయకూడదంటే ఎవరైనా ఆపుతారా? ఎవరైనా ఆపుతారా? ఎందుకు ఆపరు? ఎందుకు ఆపరు వాళ్ళు? అంటే అది నా ఇష్టము, అంతే, నా ఆలోచన, నా తలంపు, నాకు దేవుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప తలంపు అయి ఉంది కాబట్టి నేను తప్పకుండా దేవుణ్ణి నా మనసారా ప్రార్థన చేస్తానని క్రైస్తవుడిగా చాలామంది ప్రత్యేకంగా బయలుపరుస్తూ వస్తారు. చాలామంది దేవుని వాక్యమును బట్టి అనేక మాటలు అనేకులకు చెప్తూ వస్తారు పిల్లలు. కాబట్టి మనము దేవుని యొక్క సావాసంలో ఉంటున్నటువంటి మనందరం కూడా ఎలా ఉండాలంట? స్వతంత్రులుగా ఉండాలి. అంటే ఈ లోకంలో మనము దేవుని యొక్క వాక్యమును బట్టి మాట్లాడాలంటే మనుషుల మాటలను బట్టి కాదు, కానీ ఎవరి మాటను బట్టి మాట్లాడాలంట? దేవుని యొక్క మాటను బట్టి, దేవుని యొక్క వాక్యమును బట్టి మనం మాట్లాడుతూ రావాలంట. అందుకే యోహాను సువార్త 31 ఆ 8వ అధ్యాయం 31 వచనంలో ఈ మాటలు మనం చూస్తూ వచ్చాం. అందుకంటాడు, మొదటిది దాస్యము నుండి స్వతంత్రత పొందుకుంటామట. దేని నుంచి? దాస్యం అంటే ఏంది? మన మీద ఉన్నటువంటి ఆ పెత్తందారితనం నుంచి మనము నేను ఇట్లనే చేయాలి, ఇలానే ఉండాలి అనే దాని నుంచి మనిషి ఫస్ట్ దేన్ని పొందుకుంటున్నట? అవన్నిటి నుంచి బయటకు వచ్చేస్తాడంట మనిషి. అలా ఉన్నప్పుడు ఎవరి ద్వారా స్వతంత్రం పొందుకుంటామంటే దేవుని ద్వారా, దేవుడిచ్చేటటువంటి వాక్యమును బట్టి ఆ గొప్ప హక్కును కానీ ఆ ధైర్యమును కానీ పొందుకుంటూ ఉంటామంట. ఎవరి వల్ల మరి మనం ఏం చేస్తాం? ఒకవేళ అలా ఉన్న వాళ్ళం అంటే దేవుని సావాసంలో మోకరిల్లి ప్రార్థన చేస్తూ ఉంటామంట ఎప్పుడైనా. ఎవరైతే స్వతంత్రంగా వాళ్ళంతకు వాళ్ళు వస్తున్నటువంటి వాళ్ళు అయితే కనుక ఎలా ఉంటారంట? దేవుని వాక్యమును వాళ్ళు ధ్యానిస్తూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధానంలో వాళ్ళు ఉంటున్నప్పుడు వాళ్ళు వాళ్ళకు వాళ్ళుగానే దేవుని యొక్క సావాసంలో వాళ్ళు ఉంటారంట. అందుకంటాడు, సాతాను దాస్యం నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు అంటాడు. దేవుని వాక్యమును దేవుని నమ్ముకున్నటువంటి వాళ్ళ నుంచి దేని నుంచి విడిపిస్తాడంట?
సాతాను యొక్క బంధకముల నుంచి, సాతానుడు ఉన్నటువంటి ఆ దాస్యం నుంచి, అంటే సాతాను చేస్తున్నటువంటి ఆ యొక్క నిబంధనల నుంచి మనుషులను విడిపిస్తాడు అనే విషయాన్ని పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ వస్తాం. గలతీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 8వ వాక్యంలో ఈ మాటను మనం చూస్తూ వస్తాం. దేని నుంచి అంట? మనిషికి ఆ కట్టుబాట్ల నుంచి, దాస్యము నుంచి, వాటన్నిటి నుంచి దేవుడు విడిపిస్తాడు అనే విషయాన్ని గలతీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 8వ వాక్యంలో ఈ మాటను మనం చూస్తూ వస్తాం.
ఆ కాలమందైతే మీరు దేవుణ్ణి ఎరుగనివారై నిజమునకు దేవుళ్ళు కాని వారిని దాసులై ఉండిరి కదా.
ఆ కాలమందైతే మీరు దేవుణ్ణి ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారిని దాసులై ఉంటిరి. దేవుని స్తోత్రం చెప్తాం.
హల్లెలూయా.
మనిషి దేవుని నమ్మకమును పంట చాలా రకాలుగా తనకు కనిపించిన ప్రతిదాన్ని మానవుడు ఓనుగా చేసుకున్నటువంటి పరిస్థితి అనే విషయాన్ని మనం గమనిస్తాం. కానీ దేవుడు అనేక మంది ప్రవక్తలు, అనేక మంది చాలామంది ఈ లోకంలో ఉన్నటువంటి మేధావులు దేవుడు నిన్ను సృష్టించినటువంటి దేవుడు ఒక్కడే అని చెప్తున్నట్లుగా మనం చాలా వరకు చెప్తూ వస్తాం. ఈ దేశంలో అనేక రకాలుగా మనుషులు ఆరాధనలో ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా పూజించేది ఎవరినట? దేవుడు ఒక్కడే ఉన్నాడు, దేవుడు ఒక్కడే, ఆ గొప్ప దేవుడు ఒక్కడే అని పూజించినటువంటి వాళ్ళు చాలామంది ప్రియులారా. అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో గలతి పత్రిక రాస్తూ ఉన్నప్పుడు అక్కడ అంటాడు, ఆ కాలమందైతే మీరు దేవుని ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారిని అనేకులను మీరు పూజించారంటాడు. ఈరోజు నీవు నిజముగా దేవుని యొక్క సావాసములో ఉంటున్నట్లయితే, నిజముగా నీవు దేవుని యొక్క సన్నిధానంలో ఉంటున్న నీవు తప్పకుండా ఎలా ఉంటావంట? స్వతంత్రముగా నీకు నీవే నిరంతరముగా దేవుని యొక్క సావాసం నుంచి నువ్వు బలపడినట్లుగా మనం పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తాం. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 6వ అధ్యాయము 14వ వాక్యంలో చూస్తున్నప్పుడు, రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 14వ వాక్యం చూస్తున్నప్పుడు పాపపు దాస్యము నుంచి స్వతంత్రం పొందుకున్నటువంటి వారిగా మనం ఉన్నామంటే ఈ లోకంలో జీవించినప్పుడు, జీవిస్తున్న మనం, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనం, ఈ లోకంలో ఉంటున్నటువంటి మనం దేని నుంచి అంట? పాపపు దాస్యము నుంచి స్వతంత్రులుగా చేసిందంట దేవుని వాక్యము అనే విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యం ఉంటుంది. దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట 6వ అధ్యాయము 8-14వ వాక్యంలో చూస్తూ ఉన్నప్పుడు, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు అంటాడు.
మీరు కృపకే గాని ధర్మమునకు కారు. పాపం మీ మీద ప్రభుత్వం చేయదు.
మీరు కృపను గూర్చి దేవుని సావాసంలో ఉన్నటువంటి వారిగా మనం ఉంటే గనక ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు అనే విషయాన్ని మనం చూస్తాం ఇక్కడ. మరి ఒకవేళ ఆ ధర్మశాస్త్రమునకు లోను ఎందుకు కాగలేకపోతున్నామంటే, ధర్మశాస్త్రంలో అనేక రకాలుగా ధర్మశాస్త్రాలు ఉన్నాయి. ఏ ధర్మశాస్త్రానికి లోనుగా ఉన్నటువంటి వారిగా ఉంటున్నాం మనము? ఆచారమైనటువంటి ఆ ధర్మశాస్త్రానికి లోనుగా కానటువంటి వారిగా మనం ఉంటాం, మనం ఉంటూ ఉన్నాం ఈ లోకంలో. ప్రభు కృపను బట్టి దేవుని స్తుతిస్తూ వస్తాం ఈ లోకంలో. ప్రభు ఇచ్చినటువంటి సావాసమును బట్టి ఈ లోకములో మనం దేవుని స్తుతిస్తూ వస్తున్నాము. కానీ ఏ కృపను బట్టి అంట? దాస్యముగా కూడుకున్నటువంటి ఆ యొక్క ఆచార ధర్మశాస్త్రమును మనము పాటించవలసిన అవసరము లేదు అంటాడు. ఎందుకంటే యేసుక్రీస్తులో అది కొట్టివేయబడ్డది అనే విషయాన్ని గమనించాలి ప్రియులారా. కానీ మనకిచ్చినటువంటి ధన్యతను బట్టి నిరంతరం కూడా దేవుని యొక్క సావాసంలో మనము ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మనందరినీ దీవిస్తూ వస్తాడనే విషయాన్ని మనం గమనించాలి. అందుకే ఎవరికి దాసులుగా ఉండాలంట? యేసుక్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి ఆ సావాసంలో ఉంటున్నటువంటి మనము దేవుని యొక్క సన్నిధానంలో నిరంతరం కూడా ఆయనకు మాత్రమే దాసులుగా ఉండాలనే విషయాన్ని పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఈ లోకంలో జీవించినంత కాలము గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 13వ వాక్యంలో చూస్తున్నప్పుడు ఒకరికొకరుగా దాసులుగా మనం ఉండాలంట. ఎవరికి? ఈ లోకంలో ఉన్నటువంటి మనం అందరం కూడా ప్రభు కృపను బట్టి ప్రభు సావాసములో ఉన్నటువంటి మనందరం, ప్రభు సన్నిధానంలో ఉన్నటువంటి మనందరం ఒకరికొకరు దాసులుగా ఉంటే తప్పకుండా దేవుని యొక్క సావాసంలో బలపడినటువంటి వారిగా ఉంటామనే విషయాన్ని గమనిస్తూ ఉండాలి ప్రియులారా. అందుకే గలతీలకు రాసినటువంటి పత్రిక పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 13వ వాక్యములో ఈ మాటను బట్టి దేవుని మనం స్తుతిస్తుంటాం.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితే. ఎవరికి పిలువబడ్డమంట?
స్వతంత్రులుగా ఉండుటకు
స్వతంత్రులుగా ఈ లోకంలో ఉండుటకు మనం పిలువబడ్డమంట.
పిలువబడుతుంది.
ఎవరి సావాసమును బట్టి మనం పిలువబడ్డము?
అయితే
దేవుని యొక్క కృపను బట్టి ప్రభువులో సావాసములో ఉండుటకు మనము సహోదరులుగా కలిగినటువంటి మనం, ఒకరినొకరు ఆత్మీయంగా ప్రేమించుకుంటున్నటువంటి మనం, ప్రభు ప్రేమను బట్టి జీవిస్తున్నటువంటి మనం ఎలా పిలువబడ్డమంట? మరొకసారి చదవండి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడుతుంది అంటాడు ఇక్కడ. ఎలా ఉండుటకు? మనందరం కూడా ఒకరినొకరు ప్రేమ కలిగి, లేకపోతే ఎవరో మీరు తప్పకుండా కలిసి ఉండాలని చెప్పాల్సిన అవసరం లేదు.
స్వతంత్రులుగా.
దేవుని మందిరానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉంటారట? సహోదర ప్రేమ కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది ఈ రోజుల్లో.
ఎలా ఉండాలంట? సహోదర ప్రేమ కలిగి దేవుని సావాసములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉండాలని వాక్యం సెలవిస్తున్న ప్రియులారా. అలాంటి సావాసం కలిగినటువంటి వారిగా మనం ఉండాలని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అలా ఎప్పటి వరకు అయితే ఉండగలుగుతామో తప్పకుండా దేవుని యొక్క సావాసము, దేవుని యొక్క సన్నిధి ఎవరితో ఉంటుందంట? మనతోని ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అందుకే ప్రభు వాక్యం సెలవిస్తున్నటువంటి మాట మనందరినీ నిరంతరం కూడా ఆయన సన్నిధానంలో బలపరుస్తూ వస్తుందంట. ఆయన వాక్యం ఎలా ఉంటుంది? మనందరినీ బలపరుస్తూ వస్తుంది అనే విషయాన్ని మనం గమనించాలి. మనందరినీ ఎలా ఉండుటకంట? హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం చూస్తున్నప్పుడు మరణ భయము నుంచి స్వతంత్రులుగా ఉండుటకు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 15వ వాక్యంలో మనం చూస్తున్నప్పుడు మరణ భయము నుంచి మనందరినీ స్వతంత్రులుగా ఉంచుటకు దేవుని వాక్యము కృప చూపిస్తుందంట.
జీవితకాలమంతయు మరణ భయము చేత
జీవితకాలమంతయు మరణ భయము చేత ధ్యానమునకు లోబడిన వారిని
ధ్యానమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను.
ఎట్లనంట?
రక్తమాంసంలో పాలివాడాయను.
జీవిత కాలమంతయు కూడా మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకంట. నిరంతరము ఎలా ఉండాలి? లేకపోతే దేవుని మందిరానికి పోతే ఎవరో చూస్తారేమని, లేకపోతే నేను ప్రార్థన చేస్తే వాళ్ళు చూస్తున్నారేమని, లేకపోతే ఎవరో ఏమో నేను ప్రార్థన చేస్తుంటే ఎవరైనా ఏమన్నా అంటారేమని, అలాంటి భయం లేకుండా ఉంచడానికి దేవుని వాక్యం నీకు కృప చూపించి తోడ్పాటుగా ఉంటుందనే విషయాన్ని గమనించాలి ప్రియులారా. అందుకే మనుషులను ఈ లోక సంబంధమైనటువంటి భయముల నుంచి విడిపించుటకు దేవుని వాక్యము ఉపయోగపడుతుందంట. అలా ఉండుటకు దేవుని వాక్యం ఎలా ఉంటుందంటే, పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం లూకా సువార్త 8వ అధ్యాయం 29వ వచనంలో చూసినప్పుడు దయ్యముల నుండి కూడా మనల్ని భయం లేకుండా జీవించుటకు, దయ్యముల యొక్క భయము నుంచి మనల్ని విడిపించుటకు దేవుని వాక్యము కృప చూపించింది అనే విషయాన్ని చూస్తాం. లూకా సువార్త 8వ అధ్యాయము 29వ వాక్యంలో మనం చూస్తూ ఉన్నప్పుడు
ఏలయనగా ఆయన ఆ మనిషిని విడిచి వెలుపలికి రమ్మని ఆ పవిత్రాత్మకు ఆజ్ఞాపించెను.
ఎలయనగా ఎలా చెప్పిందంట? మనిషిలో ఉన్నటువంటి ఆ అపవిత్రాత్మకు దేవుడు బయటికి రమ్మని ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తూ వస్తున్నాం.
వెలుపలికి రమ్ము. ఇది అనేక పర్యాయములు వానిని పట్టువచ్చు వచ్చెను గనుక వానిని గొలుసులతోనూ
ఈ దయ్యము ఎన్నిసార్లు అంట? ఒక్కసారి కాదు, అనేక సార్లు వాడిని పీడిస్తూ వచ్చిందంట. ఆ వ్యక్తిని ఎలా కట్టేశారంట? గొలుసులతోని కాళ్ళను చేతులను కట్టేసి తీసుకొని వచ్చారంట. కానీ యేసుక్రీస్తు ప్రభువును చూడగానే ఆ దయ్యము దూరంగా పారిపోయినట్లు చూస్తాం. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే ఆ మాట ఆజ్ఞాపించాడో అలాంటి విషయాల్లో కూడా మానవులకు విడుదల దయచేశాడంట. ఈరోజు చాలామంది చూస్తూ ఉన్నప్పుడు, సార్ నేను ప్రార్థన చేసినప్పుడు ఆ దురాత్మల చేత విడిపించబడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పినటువంటి వాళ్ళు చాలామందిని చూస్తూ వస్తాం మనం. మా కుటుంబంలో మా కుమారుడు, మా కుమార్తె కానీ, లేకపోతే మా బంధువులు వాళ్ళు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను ప్రార్థన చేస్తే వారిలో ఉన్నటువంటి దురాత్మ వెళ్ళిపోయి వారు చాలా సంతోషంగా ఉన్నారని సాక్ష్యం చెప్పినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి దాస్యం నుంచి నీకు ధైర్యం నిచ్చుటకు, అలాంటి ఇబ్బందులను నుండి నిన్ను విడిపించే ధైర్యం నీకు ఇచ్చినటువంటి గొప్ప దేవాది దేవుని బట్టి మనము నిరంతరం దేవుని యొక్క సావాసంలో ఉండాలి ప్రియులారా. అలా ఉండుటకు దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ నడిపించాడనే విషయాన్ని గమనించాలి. 35వ వచనం చదవండి ఒకసారి. 35వ వచనం.
జనులు జరిగిన దానిని
జనులు జరిగిన దానిని చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి దయ్యములను వదిలిపోయిన మనుషుడు బట్టలు కట్టుకొని స్వస్థత సిద్ధుడై యేసు పాదముల యొద్ద కూర్చుండ చూచి భయపడిరి.
వెళ్ళి యేసునొద్దకు వచ్చి దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు బట్టలు కట్టుకొని స్వస్థచిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుండుట చూచి భయపడిరి.
దేవుని స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
గత కొద్ది రోజులుగా, కొద్ది సంవత్సరాలుగా చాలా దీన పరిస్థితిలో ఉండి అసలు దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు కొట్టడం, చాలా ఇబ్బంది పరిస్థితులకు గురి చేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తికి కాళ్లకు చేతులకు గొలుసులతో కట్టేసినటువంటి వ్యక్తి ఈరోజు మంచి బట్టలు వేసుకొని అయ్యో అని దేవుని స్తుతించుట కూర్చున్నాడంటే ఆ వ్యక్తిని చూసినప్పుడు భయం అనిపిస్తుందా, మంచిగా అనిపిస్తుందా? ఫస్ట్ చూసినప్పుడు ఎవరికైనా భయం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తి ఎప్పుడు ఎట్లా మారుతాడో తెలియదు కనుక. అందుకే ఈ దయ్యములు పట్టినటువంటి వాడు అనేక మార్లు ఆ దయ్యములతో ఇబ్బంది పడినట్లుగా చూస్తాం ప్రియులారా. కానీ నువ్వు నేను దేవుని యొక్క సావాసంలో ఉంటున్నామంటే ఇదంతా కూడా దేవుని కృప అని దేవుని వాక్యం సెలవిస్తూ వస్తుంది. అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తున్నప్పుడు ఈ వాక్యం అంట ఎలా ఉంచుతున్నారో తెలుసా? పెళ్ళైన ఒక స్త్రీ భర్త ఎలా అయితే వాళ్ళు కలిసి ఉండగలుగుతారు అంటే ఎవరైనా సరే భార్య భర్తలను విడగొట్టినటువంటి వాళ్ళు ఉంటారా? కానీ అలా కలుగుచుంటుటకు దేవుని వాక్యం ఎంతగానో ఉపయోగపడుతుందంట. రోమీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయము 2వ వాక్యంలో మనము చూస్తూ వస్తాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక
భర్త గల స్త్రీ భర్త బ్రతికియున్న
బ్రతికి ఉన్నంత వరకే ధర్మశాస్త్రం వలన అతనికి బుద్ధురాలు, కానీ భర్త చనిపోయిన ఎడల భర్త విషయమై ధర్మశాస్త్రము నుండి ఆమె విడుదల పొందును అంటాడు.
ధర్మశాస్త్రం వలన అతనికి భర్త చనిపోయిన యెడల భర్త ధర్మశాస్త్రం నుండి ఆమె విడుదల పొందును.
ఇక్కడ అనేక రకాలుగా దేవుని యొక్క వాక్యములో మనము వాక్యమును బట్టి అనేక విషయాలను దేవుడు మనకు బయలుపరుస్తున్నట్లుగా చూస్తాం. అనేక సందర్భాల్లో మనందరినీ దేవుని వాక్యమును బట్టి దేవుని యొక్క సావాసములో బలపడుటకు ఎంతగానో ధైర్యాన్ని ఇస్తుంది అనే విషయాన్ని గమనించాలి ప్రియులారా. అందుకే ఇంతకుముందు చదివినటువంటి వాక్యము గలతీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనాలు అంటాడు, ఆ కాలమందైతే దేవుని ఎరగని వారే నిజముగా అనేక వాటికి దాసులుగా జీవించారనే విషయాన్ని మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ప్రియులారా, ప్రతి విషయంలోనూ దేవుడు మనందరినీ పాప దోషముల నుంచి మనల్ని విడిపించినటువంటి దేవాదేవుని బట్టి మనం నిరంతరం కూడా దేవుని యొక్క సావాసంలో ఉందాం, దేవుని యొక్క సన్నిధానంలో ఉందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 14వ వాక్యమును బట్టి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 14వ వాక్యాన్ని చదువుకుందాం ఒకసారి లాస్ట్గా. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో
రోమా 14, 6వ అధ్యాయం.
6:14, మనము మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు అంటారు. ఆచార ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్న మీరు జాగ్రత్త. ఈ వాక్యమును బట్టి ఎవరైతే ఆచార ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ ఉన్నారో, ఈరోజు మా అమ్మ చేసింది, లేకపోతే మా నాన్న వాళ్ళు చేసిండ్రు, లేకపోతే మా వాళ్ళు ఇవన్నీ చేస్తూ ఉండే అని ఏవైతే ఆచారబద్ధమైనటువంటి అలవాట్లు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా యేసుక్రీస్తులో కొట్టివేయబడ్డాయి. నీవు స్వతంత్రమును పొందుకున్నటువంటి వారిగా నీవు ఉంటున్నావని వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. అందుకే యోహాను పత్రిక, యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32 వాక్యాలు మనం చదువుకున్నాం. మనల్ని స్వతంత్రులుగా ఉండుటకు దేవుని వాక్యం ఎంతగానో కృప చూపిస్తూ వస్తుందట. ఈ ఆచారమైనటువంటి ధర్మశాస్త్రమును పాటించుటకు ఏమాత్రం మనం అర్హులం కాదని ప్రభు అయిన వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఆ కలువరి గిరిలో మనందరి విషయంలో మరణించాడనే విషయాన్ని గమనించాలి. అలాంటి గొప్ప ధన్యత పొందుకున్నటువంటి మనందరం దేవుని యొక్క సావాసంలో ఉందాం, దేవుని యొక్క సన్నిధానంలో ఉందాం, నిరంతరం ఆయనను బట్టి దేవుని స్తుతిస్తూ ఆరాధిద్దాం. అట్టి కృపా కాపుదల ఈ మధ్యాహ్న కాల దేవుని ఆశీర్వాదం కూడిచ్చిన మీకు మాకు దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మొదలుకొని మధ్యాహ్న కాల సమయం వరకు నీ సావాసములో ఉండుటకు, నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధించుటకు మీరు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి నీకు వందనాలు ప్రభువా. మరి ఇట్టి సావాసంలో మమ్మల్ని అందరినీ బలపరిచి స్థిరపరిచి నీ వాక్యమును ఎరుగుటకు, నీ వాక్యములో ఉన్నటువంటి మర్మములు తెలుసుకొనుటకు, ఆచారబద్ధమైనటువంటి ధర్మశాస్త్రము మీరు కల్వరిగిరి శిలువలో కొట్టివేయబడిందని నమ్ముటకు ఎంతగానో ప్రభువా మరి అనేక బిడ్డలను మారు మనసు నడిపించుటకు మీరు కృప చూపించి నడిపించండి. వారు ధైర్యముగా జీవించుటకు నీ వాక్యము సెలవిస్తున్నటువంటి మాట అయ్యా మరి స్వతంత్రముగా నీవు జీవించుటకు, నీవు ప్రార్థించుటకు ఎంతగానో దేవుని వాక్యము కృప చూపిస్తుందనే గొప్ప సంకల్పమును బట్టి నడుచుకుంటకు దేవుని వాక్యము మీరు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు ప్రభా. అట్టి వాక్య భాగమును బట్టి అనేకులలో మాదిరికరం ఉండుటకు మీ కృపను అనుగ్రహించమని, కూడిచ్చిన ప్రతి బిడ్డలను మమ్మలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ దేవుడు దీవించును గాక. మరి సావాసములో మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు బలపరచును గాక. ఈ యొక్క సమయంలో కూడి వచ్చిన మీరు ఈ సమయంలో వింటున్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.